ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. సింహరాశి. ఈ సింహరాశిలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. ఈ నవంబరు మాసమున ఈ సింహరాశి వాళ్ళకి అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు, పూజ గడియలు చూసుకుంటే వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ నెలలో వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, మరి వాళ్ళు ఏది అనుకున్నా కూడా చేతికాడకొచ్చి నోటికి అందుకోకుండా పోతుంది. లక్ష్మి అనేది వాళ్ళ చేతుల్లో ఎక్కువగా నిలబడతలేదు ఈ సింహరాశి వాళ్ళకి. మరి ఇలా ఏ ప్రయత్నం అనుకున్నా, ఏ ప్లాన్ అనుకున్నా కూడా ఆ ప్రయత్నము, ఆ ప్లానింగ్ అనేది చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఆ కార్యక్రమం ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కూడా జరుగుతున్నాయి ఈ సింహరాశి వాళ్ళ అందరికీ. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఇలా మాట విధానం ఎలా ఉంటుందంటే స్పీడుగా ఉంటుంది. ఇలా మాట విధానము ఏమో స్పీడుగా ఉంటుంది. ఎవరన్నా అనుకుంటే వీళ్ళు కొడతారో తిడతారో అనుకుంటారు, కానీ కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు. కానీ మాట విధానం అనేది కొంచెం స్పీడ్గా ఉంటుంది. ఇలా విధానం కూడా కొంచెం ఎక్కువగా స్పీడ్గా మాట్లాడేస్తుంటారు. మరి అదృష్టము, జీవితము, లలాటకము. మరి ఈ నెల 16వ తారీఖు నుంచి కొన్ని నూతన కార్యక్రమాలు, నూతన పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలో ఉన్నాయి. మరి వ్యవసాయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ కొన్ని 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 ప్రయత్నాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాలని ఇలా మైండ్లో, మనసులో, ఆలోచనలో ఉంది. కాబట్టి వీళ్ళకి దూర ప్రయాణాలు కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి ప్రభుత్వ రంగంలో కూడా కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, చేంజెస్. ఆ చేంజెస్ మార్పులు అనేది కొత్త కొత్తవి ఇలా జాతక యోగములు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళు ఊహించని అదృష్ట యోగము, అదృష్ట యోగం అనేది ఊహించని అదృష్ట గణితం అంటారు. ఆ ఊహించని గణిత యోగములో వీళ్ళకి చేతికి ఆటకొచ్చి చేజారిపోవటం, అనుకున్న పనులు చేయాల్సిన కార్యక్రమాలు అయ్యి కొంత బ్రేకు కావటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి.
మరి వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా గ్రహాలు మూడు గ్రహాలు కొంత వేధిస్తున్నాయి. ఆ మూడు గ్రహాల వల్ల వీళ్ళకి అనుకునేది ఒకటి, జరిగేది ఇంకోటి. ఎంత సంపాదించినా కూడా ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, అన్నదమ్ముల నుంచి సమస్యలు రావటం, అక్కచెల్లెల నుంచి కానీ, పెద్దవాళ్ళ నుంచి కానీ, స్థిరాస్తుల నుంచి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. దానివల్ల ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా, ఏ పని అనుకున్నా కూడా ఆ పనులు చేతికాడికి వస్తాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేస్తే నాకు ఎందుకు ఇలా అవుతుంది, దానికి కారణం ఏమిటి, దానికి ఎందుకు ఇలా అవుతుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో కొన్ని అద్భుతమైన విజయాలను కొన్ని మీరు చూడబోతున్నారు, వినబోతున్నారు. మరి కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు, కొత్త కొత్త పనులు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహాన్ని తగ్గించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ మీ పనులు, మీ కార్యక్రమాలని ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. చెప్పి చేసిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏ పని చేసినా ఆ పని కరెక్ట్గా సెట్ కాకోకుండా నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ సమస్యలో నుంచి బయటపడే మార్గం కావాలి అంటే మీ మీద ఉండాల్సిన ఈ మూడు గ్రహాలకి శాంతం చేయించుకోవాలి. ఈ మూడు గ్రహాలకి శాంతం చేయించుకున్నట్టుగైతే మీ మీద పట్టిన గ్రహాలు పటాపంచలైపోతాయి. వాళ్ళకి విద్యపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ కొత్త కొత్త బిజినెస్లు, కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త ఉద్యోగం చేయాల్సినవి కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా కొంత డిస్టర్మెంట్ అయిపోతుంటుంది మైండ్. నీకు ఏం చేయాలా, ఏం చేయకూడదా, ఏం చేస్తే బాగుంటుందా అని ఏ దేవుణ్ణి మీరు పూజించినా కూడా దాంట్లో ఏదో ఒక దరిద్ర దేవత అనేది మిమ్మల్ని ఎంటాడుతుంది. మరి మీకు ఆ దరిద్ర దేవత ఎంటాడుతుంది కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వారాహిని మాత అమ్మవారిని పూజించాలి. శ్రీ కాలభైరవ అష్టోత్తర నామాన్ని చదవాలి. కాలభైరవ గుడికెళ్ళి ఆ అష్టమి రోజున, అష్టమి నవమి రోజున మీరు వెళ్ళి ఆ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కరించి ఆయనకి ఉప్పుతో జ్యోతి వెలిగించి ఆ జ్యోతిలో 3 రకాల నూనె పోసేసి కింద ఉప్పేసి దాని మీద ఆ గుమ్మడికాయ మధ్యలో కట్ చేసి ఆ కట్ చేసిన సగాన్ని లోన ఉండాల్సిన గూజు తీసేసి ఈ 3 రకాల నూనె పోసి జ్యోతి వెలిగించేసేయాలి. అది అష్టమి రోజే చేయాలి. ఆ అష్టమి రోజున మీరు చేసినట్టుకైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. చేయాల్సిన కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాము. మీ కుటుంబంలో నరదిష్టి, నరకన్ను, చెడు కన్ను, చెడు దోషం ఉండవలసిన వాళ్ళందరికీ మేము యంత్రములు తయారు చేసి పూజ చేసి అమ్మవారు ఆదివారం అమావాస్య రోజున సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు పూజాబలం చేసి ఆ అమ్మవారు వస్తువులు అనేది మీకు తాయితులు యంత్రాలు మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపించడం జరుగుతుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను బట్టి దానికి తయారు చేసి పూజ చేసి యంత్రాలు పూజ చేసి ఇస్తాము. మీకు ఎలాంటి దోషాలు అనేది వెళ్ళిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు విజయవంతం అయ్యే మార్గాలు కనపడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.